Nellore జిల్లా టీడీపీ కార్యాలయంలో జముకుల కృష్ణ చైతన్య మీడియా సమావేశ అనంతరం మీడియాతో మాట్లాడుతూ కొవ్వూరు వైసీపీ మాజీ ఎమ్మెల్యే, వైసీపీ మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ పై ఫైర్. మా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మరోసారి విమర్శిస్తే మహిళలు తగిన బుద్ధి చెప్తారని హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్ రవీంద్ర, మల్లారెడ్డి తదితరులు పాల్గొనడం జరిగింది.
ప్రసన్న కుమార్ రెడ్డి లాంటి పదజాలం ఏ రోజు ఉపయోగించలేదే. ప్రసన్న కుమార్ రెడ్డి ఆ దాడుల గురించి మాట్లాడేది, ఆయన వకాల్తాకు తీసుకుని మీరు ఆ దాడుల గురించి మాట్లాడుతుంది. కోవూరు నియోజకవర్గంలో రావూరులో వెంకటేశ్వరున్న ఇండ్లు కోళ్ళ గురించి ఇచ్చింది ప్రసన్న కుమార్ రెడ్డి కాదా? ఇమాం బాషా ఇంటి మీద దాడి చేయించింది ప్రసన్న కుమార్ రెడ్డి కాదా? కొడవలూరులో రాజుపాలెంలో కరకటి మల్లికార్జున రెడ్డి ఇంటి మీద దాడి చేసి ఇల్లు మొత్తం ధ్వంసం చేసింది ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి కాదా? బుచ్చిరెడ్డిపాలెంలో సుబ్రహ్మణ్యం నాయుడు ఇంటి మీద దాడి చేయించింది, కొట్టించింది ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి కాదా? మీరా సంస్కృతుల గురించి, దాడుల గురించి, నాగరికత గురించి మాట్లాడే నైతిక హక్కు ప్రసన్న కుమార్ రెడ్డికో ఆయన్ని వకాల్తా తీసుకుని మాట్లాడుతున్న అనిల్ కుమార్ గారికి ఎక్కడుందని అడుగుతా ఉన్నాం. అనిల్ కుమార్ గారు, నిజంగా మీరు ఒక మంచి సంస్కృతిని నెల్లూరు రాజకీయాల్లో ఉంచాలనుకుంటే మొట్టమొదటిగా ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడిన భాషను ఖండించండి. ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేస్తున్నటువంటి విధి విధానాన్ని ఖండించండి. హెచ్చరిస్తా ఉన్నాం. గడిచిన రెండు రోజుల నుంచి కోవూరు నియోజకవర్గంలో ఉన్న మహిళా లోకం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, వేమిరెడ్డి గారి అభిమానులు జిల్లా వ్యాప్తంగా ఏకమై ఉన్నారు. మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తూ అసభ్యంగా ప్రవర్తిస్తే ప్రసన్న కుమారుడిని కోవూరు నియోజకవర్గంలో ఏ గ్రామంలో కూడా మహిళలు తిరగనిచ్చే పరిస్థితి రాదు. అడుగడుగున ఎదుర్కొంటారు. ఇప్పటికైనా బేషరతుగా వేమిరెడ్డి కుటుంబానికి, మా శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి బేషరతుగా క్షమాపణ చెప్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అనిల్ కుమార్ గారికి చివరిగా చెప్తున్నాం, కోవూరు నియోజకవర్గంలో జరిగిన సంఘటనలకు వకాల్తా తీసుకోవాలని మీరు అనుకుంటే, మీరే ముందుండి నడిపించాలని మీరు అనుకుంటే కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చూస్తూ ఊరుకోరు. మీ పదజాలం మార్చుకోండి.
వేమిరెడ్డి గారి కుటుంబాన్ని, మా శాసనసభ్యులని, మా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మరలా మరలా విమర్శించాలని చూస్తే సరైన సమయంలో ప్రజలు సరైన సమాధానం చెప్తారని చెప్పని హెచ్చరిస్తూ, వైకాపా నాయకులు వాళ్ళకున్నటువంటి దాడుల సంస్కృతిని, వాళ్ళకున్నటువంటి రాక్షస సంస్కృతిని, వారికి ఉన్నటువంటి వికృతమైనటువంటి సంస్కృతిని ఇప్పటికైనా విడనాడితే ప్రజలు ఆదరిస్తారని చెప్పి తెలియజేస్తూ, రాజకీయాల్లో సహృదభావంతో ముందుకు పోవాలి. విమర్శలు విమర్శలుగానే కొనసాగిస్తాం. కాదు అనుకుంటే ఏ రకమైన సమాధానం చెప్పడానికైనా సరే కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వెంట నడుస్తాం, సమాధానం చెప్పే తీరుతాం వాళ్ళు ఏ స్థాయి నాయకత్వం అయినప్పటికీ కూడా అని హెచ్చరిస్తా ఉన్నాం.
అనిల్ కుమార్ యాదవ్ గారు ప్రెస్ మీట్.
అడుగుతాం నేరుగా అనిల్ కుమార్ గారిని, ఎవరు దాడి చేశారు, ఆ టీంలో ఎవరెవరు కనబడుతున్న విషయాన్ని ప్రసన్న కుమార్ రెడ్డి గారు కదా గుర్తించి చెప్పాలా? అనిల్ కుమార్ గారు ఎందుకు చెప్తున్నారు? ఏం అవసరం ఉంది అనిల్ కుమార్ గారికి? బాధితులు ఎవరు? ప్రసన్న కుమార్ రెడ్డి. ఆయన ఇంటి మీద దాడి జరిగింది, ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. వాళ్ళ అభిమానులు కావచ్చు, మరొకరు కావచ్చు. దాడి చేయమని చెప్పని దాడి చేయమని చెప్పని మా శాసనసభ్యులు కానీ, మా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ ఎవరు ఎక్కడా మాట్లాడలేదు, ఎవరు ఎవరికి చెప్పలేదు, ఆదేశాలు ఇవ్వలేదు. వాళ్ళ మీద ఉన్న అభిమానంతో కొంతమంది తెలియనటువంటి వ్యక్తులు కోపోద్రిక్తంతో ఒక అనుచిత చర్య తీసుకున్నారు. దాన్ని ఎవరు సమర్థించడం కాదు. అయితే ఇక్కడ జరిగినటువంటి వాళ్ళలో ఎవరు దాడి చేసిన అంశాన్ని గుర్తుపట్టగలిగిన వ్యక్తి ఎవరు?
ఊర్లో కొరుటూరులో నా ఇంట్లో నేను ఎక్కడున్నాను మా ఊరు వాళ్ళని అడిగితే తెలుస్తుంది కదా. ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడో, మల్లారెడ్డి గారు ఎక్కడున్నారో ఆ ఊర్లో పోయి మీరు విచారించండి. మీడియా సోదరులు, నేను ఆయన వీడియో క్లిప్పింగ్ చూపించా అన్నారు, మీడియా సోదరులు పోయి విచారించుకోండి. నేను ఎక్కడ దాకున్నా, నేను పోయి రాత్రి పన్నెండు గంటలకు మహిళల్ని తీసుకుపోయి ఇతను చేసిన అనుచిత